మనకు భగవంతుడు ఏ పని అయితే కేటాయించాడో, ఏ కర్మనైతే కేటాయించాడో ఆ కర్మను మనం హృదయపూర్వకంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఆ కర్మను మనం హృదయపూర్వకంగా చేయకుండా, నిండు మనస్తోడు చేయకుండా, ఎలా ఎస్కేప్ అవుదాం, ఎలా పారిపోదాం కర్మను విడిచిపెట్టని ఆలోచిస్తాంటే రాబోయే జన్మల చేత ఏ కర్మలోంచి మనం తప్పించుకుందామని ప్రయత్నం చేస్తున్నామో భగవంతుడు రాబోయే జన్మలో ఆ కర్మనే మన చేత చేయిస్తాడు. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు నరసాపురంలో ఉన్నారా, అదే పాలకొల్లులో ఉన్నారా, భీమవరంలో ఉన్నారా, హిమాలయ పర్వతాల్లో, అది ముఖ్యం కాదు. సబ్జెక్ట్ మీరు అర్థం చేసుకో. నేను హిమాలయ పర్వతాలకు పారిపోతాను అనుకోండి, అక్కడ ఏ కుటీరం వేసి కూర్చుంటాను అనుకోండి, ఏమీ అభ్యాసం చేయను అనుకోండి, దానివల్ల ప్రయోజనం లేదు. నా ఇంటికాడ నేనే ఉంటాను అనుకోండి, నేను ఏదో నా పని నేను చేసుకుని అభ్యాసం చేసుకుంటాను అనుకోండి, ఆ హిమాలయ పర్వతాల్లో గుహలో ఉండడం కంటే ముందు మనం బాగుపడతాం. హిమాలయ పర్వతాల్లో వెళ్ళి గుహలో కూర్చుంటే మటుకు ప్రయోజనం ఏంటి? అక్కడికి ప్రాక్టీస్ లేనప్పుడు, అభ్యాసం లేనప్పుడు. అభ్యాసం లేనప్పుడు సన్యాసాశ్రమం తీసుకున్నా ప్రయోజనం లేదు. వాడి గృహస్థాశ్రమంలో ఉన్నావా, నీ సన్యాసాశ్రమం అది ముఖ్యం కాదు, నీ అభ్యాసం ఎలా ఉంది. మన పని మనం చేసుకుంటే, ఇక్కడ భగవంతుడు చెప్పింది ఏంటంటే భగవద్గీతలో, మన పని మనం చేసుకుంటూ ఇది అనిత్యం, ఇది క్షణికం, మన చేత చూడబడే ఈ ప్రపంచం అనిత్యం, ఇది క్షణికం, ఎవళ్ళు నా వాళ్ళు కాదు, నేను ఎవరి వాడిని కాదు అనుకుంటూ మీ ఇంటికాడ పని చేసుకోమన్నాడు. ఇది బాగా అర్థం చేసుకోండి. చనిపోయి ఇలా కళ్ళు మూస్తే ఏముంది, ఈ తుక్కుని తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తారు. మనకి ఇంట్లో వాళ్ళకి సంబంధం. ఇలా కళ్ళు మూసామనుకోండి, ఎక్కడో సమాజం మాట వదిలేయండి, ఇంట్లో వాళ్ళకి మనకేం సంబంధం లేదు. ఇది నువ్వు అర్థం చేసుకుని సర్వం క్షణికం, సర్వం అనిత్యం, సర్వం అశాశ్వతం, అంతేకా దుఃఖాలయం కూడా. ఇది నువ్వు అర్థం చేసుకుని నీ ఇంటికాడ నువ్వు పనులు చేసుకో, నీ ఇంటికాడ నీ పని చేసుకో. అనిత్యమైన ప్రపంచంలో ఉన్నాం, దుఃఖపూరితమైన ప్రపంచంలో ఉన్నాం. మనకు కళ్ళు మూస్తే ఒకళ్ళకి ఇంకొకళ్ళకి ఏమీ సంబంధం లేదు అని ఎరుక కలిగి నీ పని నువ్వు చేసుకో.